Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నిజంగా నాకు ఏ పాపం తెలీదు, నన్ను నమ్మండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నమ్ముతామే, కానీ 100 కోట్లు మిస్ అయ్యాయి కదా, అవి తిరిగి తీసుకొస్తే నిన్ను నమ్ముతాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఆ డబ్బు ఎవరు తీసుకున్నారో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా ఆ డబ్బును రూపాయితో సహా మీకు లెక్క చెప్తానమ్మా. ఆ దొంగను తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిల్చోబెడతానమ్మా, అప్పటి వరకు కాస్త సమయం ఇవ్వండమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కాస్త సమయం అంటే జీవితకాలం సరిపోతుందా లక్ష్మి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, ఇక చాలు ఆపుతావా? లక్ష్మికి తెలియకుండా జరిగిన పనిది. ఖచ్చితంగా ఇంట్రాగేషన్ ద్వారా ఆ దొంగ ఎవరన్నది తెలుస్తుంది. అప్పుడుంటుంది ఒక్కొక్కల సంగతి. ఈరోజు లక్ష్మిని ఇలా అందరూ తలా ఒక మాట అంటున్నారే, రేపటి రోజున లక్ష్మి ఏ తప్పు చేయలేదని తెలిస్తే కనుక మీరు అన్న మాటలన్నీ వెనక్కొస్తాయా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, ఏ కారణంతో నువ్వు ఇంకా ఆ లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి మంచితనం గొప్పతనం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే లక్ష్మికి సపోర్ట్ చేస్తారు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. మాకు తెలియని మంచితనం గొప్పతనం మీకేం తెలిసిందో మరిది గారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ప్లీజ్ వదిన గారు, ఈ ఒక్క విషయంలో లక్ష్మికి కాస్త సమయం ఇవ్వండి. ఖచ్చితంగా నేరం చేసిన వాళ్ళను లక్ష్మి తీసుకొచ్చి మన ముందు నిలబెడుతుంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి సమయం ఇవ్వాల్సింది మేము కాదు చారుకేశ, లక్ష్మిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంది కదా యమున, ఆ యమునయే లక్ష్మి సంగతి ఆలోచించాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి యమున దగ్గరకు వెళ్ళి, యమునమ్మ, 100 కోట్లు మిస్ అవ్వటానికి నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా. ఎవరో ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్నారనిపిస్తుంది. మొన్నటికి మొన్న నన్ను మర్డర్ కేసులో ఇరికించాలని చూశారు, ఈరోజు ఈ స్కామ్లో ఇరికించారు. ఎవరో ఇదంతా నా పైన కోపంతో చేస్తున్నారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక యమున ఏం మాట్లాడకుండా కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. యమునమ్మ, ఒక్కసారి నాతో మాట్లాడండి అమ్మా. ఎందుకమ్మా మీరు నా పైన కోపంగా ఉన్నారు? నేను నిజంగానే ఆ 100 కోట్లు తీశానని మీరు నమ్ముతున్నారమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నిన్ను గుడ్డిగా నమ్మాను లక్ష్మి, నువ్వు మా మనిషివి, మాకు అన్యాయం చేయవు అనుకున్నాను, కానీ నువ్వు మమ్మల్ని కూడా మోసం చేశావు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అంటే ఏంటమ్మా, ఆ డబ్బు నేనే తీశానని మీరు కూడా నమ్ముతున్నారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు నా కళ్ళ ముందు ఉంటే నాకు కోపం వస్తుంది. నేను నిన్ను చూస్తే నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ప్లీజ్ లక్ష్మి, ఇక్కడ నుంచి వెళ్ళిపో లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. యమునమ్మ ప్లీజ్ అమ్మా, నన్ను అర్థం చేసుకునేది మీరొక్కరేనమ్మా ఇంట్లో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే నువ్వు నన్ను మోసం చేశావు లక్ష్మి. నీకు మంచిగా చెప్తే వినపడేలా లేదు, ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి యమున లక్ష్మి రూమ్కి వెళ్ళి లక్ష్మి బ్యాగ్లో తన లగేజ్ అంతా సర్దుకొని కిందికి వస్తుంది.
ఇదిగో నీ లగేజ్, ఇక నువ్వు ఇంట్లోకి రావాల్సిన అవసరం కూడా లేదు, వెళ్ళిపో లక్ష్మి వెళ్ళిపో అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ప్లీజ్ యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ లక్ష్మి, నా కంటికి కనిపించకు, నిన్ను చూస్తుంటేనే నాకు కోపం వస్తుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా లక్ష్మి విషయంలో నువ్వు ఎందుకమ్మా ఇలా ఆలోచిస్తున్నావు అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ, ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దు, లక్ష్మిని తీసుకొచ్చింది నేను, లక్ష్మిని తిరిగి పంపించేది కూడా నేనే విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకెప్పుడు మా కంటికి కనిపించకు. జరగాల్సిన నష్టమేదో జరిగిపోయింది, ఆ నష్టం గురించి మేము ఆలోచించుకుంటాం, మా ఆస్తులు అమ్మో ఏదో ఒకటి చేసి జరిగిన నష్టాన్ని పూడ్చుకుంటాము, కానీ నువ్వు మాత్రం మా కళ్లకు కనిపించొద్దు, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సడన్గా అత్త ఏంటి లక్ష్మి విషయంలో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. వసే లక్ష్మి, నాకే టైం పెడతావా, నాకే వార్నింగ్లు ఇస్తావా, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటావా? ఇప్పుడు ఇంట్లో నుంచి నువ్వే బయటికి పోతున్నావే, నేను చేసిన ఒకే ఒక్క స్కామ్ వల్ల నువ్వు బయటికి పోతున్నావే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే యమునమ్మ, మీరు నన్ను ఇంటికి తీసుకొచ్చారు, ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చారు, ఇప్పుడు మీరే నన్ను వెళ్ళిపోమంటున్నారు, మీకు నా పైన నమ్మకం లేనట్టుంది, అందుకే నన్ను వెళ్ళిపోమంటున్నారు. సరే అమ్మా, నేను వెళ్ళిపోతాను. నాకు తెలియకుండా నేను ఏదైనా తప్పు చేసుంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి అమ్మా అని చెప్పి లక్ష్మి యమున కాళ్లపై పడుతుంది. ఇక యమున కోపంగా వెనక్కి జరుగుతుంది. ఇక లక్ష్మి బాధపడుతూ తన లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఆగు అమ్మా, లక్ష్మిని వెళ్ళొద్దని చెప్పమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దని చెప్పాను కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి ఆగు లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మి వెనకే వెళ్తూ ఉంటే, విహారీ ఒక్క నిమిషం ఆగు, లక్ష్మి వెనుక నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నన్ను కాదని నాకు తెలియకుండా లక్ష్మిని నువ్వు కలిసావే అనుకో నా మీద ఒట్టే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ బాధపడుతూ ఉంటాడు. అమ్మా ప్లీజ్ అమ్మా, లక్ష్మిని వెళ్ళొద్దని చెప్పమ్మా, లక్ష్మి చాలా మంచి అమ్మాయమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మంచిదో చెడ్డదో నాకు తెలుసు విహారీ, లక్ష్మిని వెళ్ళనివ్వు, ఈ కుటుంబం బాగుండాలి, నువ్వు సహస్ర సంతోషంగా ఉండాలంటే లక్ష్మి ఇక్కడ ఉండకూడదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన, లక్ష్మి చాలా గొప్పది, లక్ష్మి గురించి తెలిస్తే మీరు ఇలా లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని చెప్పరు వదిన, లక్ష్మిని ఉండమని చెప్పండి వదిన అని చెప్పి వసుధ కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది. వసుధ, నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇక లక్ష్మి ఎప్పటికీ ఈ ఇంటికి రాదు. ఇన్ని రోజులు లక్ష్మి ఈ ఇంటి మనిషిగా ఉందేమో కానీ ఇక మీదట లక్ష్మి ఎక్కడ కనిపించినా కూడా మీరు మాట్లాడటానికి కూడా వీల్లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది.
ఎందుకమ్మా లక్ష్మి విషయంలో ఇంత మొండి పట్టుదలతో ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి నిన్ను ఎన్నోసార్లు సేవ్ చేసిందమ్మా, నన్ను ఎన్నోసార్లు ప్రాణాపాయం నుంచి బయటపడేసిందమ్మా. ఆ విషయాలన్నీ మర్చిపోయి లక్ష్మి కనీసం సహాయం కూడా చేయకుండా పంపించేశావు కదమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పాపం మన కంపెనీ కోసం ఎన్నో కష్టాలు పడ్డది, రాత్రనక పగలనక శ్రమించింది. అలాంటి లక్ష్మికి కనీసం ఇప్పటి వరకు ఒక్క రూపాయి శాలరీ కూడా ఇవ్వలేదు. అలాంటి లక్ష్మి ఒంటరిగా వెళ్ళి ఎలా రోడ్డు మీద ఉంటుందమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, వదిన మనసు బండరాయిగా మారిపోయింది. మనం ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేదు. పాపం లక్ష్మి అమాయకురాలు, ఎక్కడ ఉంటుందో ఏంటో అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అమ్మా నన్ను క్షమించు, నువ్వు లక్ష్మి విషయంలో పెట్టిన కండిషన్ను నేను ఒప్పుకోలేవనమ్మా. మనకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ గుర్తుంచుకోవాలని నువ్వే చెప్పేదానివి. ఇప్పుడు లక్ష్మి విషయంలో నీకు అది గుర్తులే కదా అమ్మా. నేను అందుకేనమ్మా నీ మాట వినదలుచుకోలేదు. నేను లక్ష్మిని కలుస్తాను, లక్ష్మికి క్షమాపణ చెప్తాను, లక్ష్మిపై ఈ నింద ఎవరు వేశారో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి బావా, ఆ లక్ష్మి కోసం నువ్వు అత్తయ్యనే ఎదిరిస్తావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆ దేవుణ్ణైనా ఎదిరిస్తాను, లక్ష్మి గురించి నాకు మాత్రమే తెలుసు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, ఆ లక్ష్మిని తీసుకొచ్చింది మీ అమ్మ, కానీ లక్ష్మి గురించి మీ అమ్మ కంటే నీకే ఎక్కువ తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఎంత చెప్పినా కూడా అర్థం కాదు, మీరు బండరాళ్లని నాకు అర్థమైపోయింది, మీరు మూర్ఖులని నాకు అర్థమైపోయింది అని చెప్పి విహారీ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. నన్ను క్షమించు విహారీ, నువ్వు సహస్ర సంతోషంగా ఉండాలి. మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీ నాన్న కోరిక నెరవేరుతుంది. కానీ నువ్వు లక్ష్మితో సంతోషంగా ఉంటే ఈ కుటుంబం మళ్ళీ ముక్కలైపోతుంది విహారీ. అందుకే లక్ష్మిని శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు పంపించేసాను అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇంటి వైపు చూసుకుంటూ ఇంట్లో ఉన్నప్పుడు జరిగిన క్షణాలను గుర్తు చేసుకుంటూ యమునమ్మ తన్ని ఇంటికి తీసుకురావటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రోడ్డు మీద లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక లక్ష్మి ఫోన్ చూసుకొని విహారీ గారు ఫోన్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయకపోతే టెన్షన్ పడతారేమో అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లక్ష్మి, అమ్మ ప్రవర్తించిన తీరుకు నేను చాలా బాధపడుతున్నాను, అమ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ ఏదో మనసులో పెట్టుకొని ఇదంతా చేస్తుందని అర్థమైంది లక్ష్మి, నువ్వేం బాధపడకు, నీకు తోడుగా నేనున్నాను, నువ్వు నా భార్యవి లక్ష్మి, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. ఒకసారి నిన్ను నడి రోడ్డు మీద వదిలేసి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు బాగా అర్థమైంది. ఇక మీదట నీ చెయ్యి వదిలిపెట్టను లక్ష్మి, నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
వద్దు విహారీ గారు, యమునమ్మను కాదని మీరు నాతో వస్తే యమునమ్మ బాధపడతారు, కోప్పడతారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, నీ విషయంలో నేను ఎవరి మాట వినను. నేను ఆ దేవుణ్ణైనా ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నువ్వు మాత్రమే కావాలి లక్ష్మి, నువ్వు మాత్రమే నా భార్యవి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు అని లక్ష్మి అంటుంది. సైలెంట్గా ఉండు లక్ష్మి, నేను వస్తున్నాను, నువ్వు ఈ వీధి చివరే ఉండు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ రెడీ అయి వెళ్తూ ఉంటాడు. బావ ఖచ్చితంగా ఆ లక్ష్మి దగ్గరికే వెళ్తున్నాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కారులో వెళ్తూ ఉంటాడు. వీధి చివరన లక్ష్మి వెయిట్ చేస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి కారెక్కు అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు అని లక్ష్మి అంటుంది. అరవకుండా కారెక్కు లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి కారెక్కి కూర్చుంటుంది. విహారీ లక్ష్మి చేతులను పట్టుకొని, లక్ష్మి, అమ్మ ప్రవర్తనకు అమ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. యమునమ్మ కోపంలో మాట్లాడింది. యమునమ్మ చాలా మంచిది, యమునమ్మ మనసేంటో నాకు బాగా తెలుసు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. 100 కోట్లు మాయమయ్యాయనేసరికి అమ్మకి కాస్త భయం మొదలైనట్టుంది లక్ష్మి, అందుకే అలా మాట్లాడినట్టుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ గారు అని లక్ష్మి అంటుంది. లక్ష్మి, ఆ 100 కోట్ల స్కామ్ గురించి నేను గట్టిగా ఎంక్వైరీ చేస్తాను, నిన్ను మళ్ళీ తిరిగి ఆ ఇంటికి తీసుకెళ్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు, మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలంటే నేను ఆ ఇంట్లో ఉండకూడదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు లేకపోతే నాకు సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది లక్ష్మి? నువ్వు నా భార్యవి, నువ్వే నా ప్రాణం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు, నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను. మీరు సహస్రమ్మతో కలిసి ఉంటే మీ కుటుంబం బాగుంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా కుటుంబం గురించి ఆలోచించి నన్ను బాధపడమంటావా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి, మీ నాన్న మన పెళ్లి రోజు వాళ్ళ సమక్షంలో జరగాలని అడిగారు కదా, మనం ఇప్పుడు అక్కడికే వెళ్దాం లక్ష్మి. రేపు పెళ్లి రోజు మీ అమ్మ నాన్నల సమక్షంలో చేసుకుందాం. పెళ్లి రోజు పూర్తయిపోయిన తర్వాత నేను తిరిగి ఇంటికి వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా సెటరేట్ చేస్తాను. నువ్వు మాత్రం మీ అమ్మ నాన్నలతో టైం స్పెండ్ చేయడానికి వచ్చినట్టు మాట్లాడు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని లక్ష్మి చెప్తుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కలిసి ఆదికేశవులు వాళ్ళ దగ్గరకు వెళ్తారు. అల్లుడు గారు, మీరు అమ్మాయి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మ కనకం, మీ పెళ్లి రోజు మా సమక్షంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మ కనకం, పెళ్లి రోజుకి నీకు అల్లుడు గారికి బట్టలు తీసుకున్నాము, ఈ బట్టలు మార్చుకొని రండమ్మా. మీ పెళ్లి రోజుకి కొంతమంది గెస్టులను కూడా పిలిచాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీకు తెలిసి ఇక్కడ ఎవరున్నారు నానా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఈ సిటీలో మాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే నానా, నేను ఆయన రెడీ అయ్యేస్తాము అని చెప్పి లక్ష్మి విహారీ లోపలికి వెళ్ళి కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటారు. లక్ష్మిని కొత్త చీరలో చూసి విహారీ ఎంత అందంగా ఉందో లక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ లక్ష్మికి నా వల్లే అన్ని సమస్యలు. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమని లక్ష్మికి చెప్పేస్తాను అని విహారీ మనసులో అనుకొని లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ, లక్ష్మి, I love you Lakshmi, నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను, నువ్వు మాత్రమే నా భార్యవి, సహస్ర ఎప్పటికీ నా భార్య కాలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు అలా మాట్లాడకండి, సహస్రమ్మ మీ భార్య అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు సహస్ర మెడలో నేను మూడు ముళ్ళే వేయలేదు, అలాంటప్పుడు సహస్ర నా భార్య ఎలా అవుతుంది లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును లక్ష్మి, సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను, మూడో ముడి వేయటానికి నాకు ధైర్యం సరిపోలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.